శ్రీమాత్రే నమః.
గట్టిగా చెప్పండి.
శ్రీమాత్రే నమః. ఇక్కడికి అన్నవరం శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రంకి వచ్చామండి. కామేశ్వర శర్మ గారు పైన గుడి అందు కనబడి స్వామివారి దగ్గర మేము రెండు వేల రూపాయల సత్ సత్యనారాయణ వ్రతం జరిపించుకున్నాము. వారు కనబడి ఇలా రండి, మన బ్రాహ్మణ నిత్యాన్న సత్రం ఉందండి, మీరు అక్కడికి వెళ్ళి భోజనం చేయవచ్చును అని అంటే ఇక్కడికి వచ్చామండి. వస్తే పాపం మన శర్మ గారు ఉదయం పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అందరికీ బ్రాహ్మణులకు ప్రతిరోజు షడ్ షడ్రూప సమేతమైన అన్నదాన అన్నాన్ని దానంగా చేస్తున్నారు. కింద అన్నదానం, పైన ఉపనయనాలు, కళ్యాణ మండపం, తదుపరి ఇం ఇలాంటివి చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. కామేశ్వర శర్మ గారు చెప్పిన మాట ప్రకారం నాలుగు గంటలు కాదు, సుమారు ఇప్పుడు ఆరున్నర కావస్తుంది. వారు ఆరున్నరకు వచ్చా కూడా ఇంకా ఒక పది మందికి అన్నాన్ని ఉంచి ఇంకెవరైనా ఎమర్జెన్సీలో వస్తే వారి కోసం అది కూడా ఉంచగలుగుతున్నారంటే ఇది చాలా గొప్ప విషయం. సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి బ్రాహ్మణుడు అన్నవరం వస్తే కామేశ్వర శర్మ గారి దగ్గరకు వస్తే వారు ఇక్కడ మీకు కావాల్సిన ప్రతి ఒక్క సదుపాయాన్ని, మీరు చేయించుకోవాల్సిన పూజా కార్యక్రమాలు, విధి విధానాలు అన్నిటినీ వారి దగ్గర నుండి చూపిస్తారు. వారి నెంబర్ కూడా ఉందండి ఈ యూట్యూబ్ ఛానల్లో. నెంబర్ వచ్చేసి double seven three double zero triple eight two five. ఈ నెంబర్ అందరూ జాగ్రత్త నోట్ చేసుకొని అన్నవరం ఎవరు వచ్చినా విధిగా కామేశ్వర శర్మ గారిని కలిసి ప్రతి ఒక్క బ్రాహ్మణుడు మీకు కావలసిన ప్రతి ఒక్క సమాచారాన్ని వారు అందించి దగ్గరుండి నిర్వహిస్తారు. శుభం. సత్యదేవాయ నమః.
అండి. శ్రీ మాత్రే నమః. మేము కర్నూలు.
మీ పేరు కూడా చెప్పండి. ఏం మళ్ళీ వెళ్ళిపోయిందా?